ప్రస్తుతం ఆర్కే బీచ్ విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ వద్ద ఉన్న జనసంద్రం పండుగ సందర్భంగా జనసంద్రం ఎలా ఉందో మీరు చూస్తూ ఉన్నారు. నేను చెప్పనక్కర్లేదు. ఇక్కడ ఈ జనసంద్రాన్ని నేను మధ్యాహ్నం మూడున్నర నాలుగు గంటలు చూశాను, ఇంతమంది లేరు. మా కాస్త కూస్త అంటే బీచ్ మొత్తం మీద ఒక యాభై నుంచి వంద మంది ఉండగలుగుతారు. ఇప్పుడు వేలాది సంఖ్యలో మంది వచ్చారు. ఆ విషయాన్ని మీరు ప్రత్యక్షంగా వీక్షించగలరు. ఇక్కడ చూడవచ్చు మీరు. ఇంకా అలాగే సముద్రపు కెరటాలు ఉప్పొంగి ఎలా వస్తున్నాయి చూడండి ఒకసారి. వాటి యొక్క అలలు అవన్నీ కూడా మీరు చూడొచ్చును. ఒకసారి సంక్రాంతి పండుగ సందర్భంగా వేలాదిగా ఆయా రాష్ట్రాల ప్రజలతో పాటుగా వేరే రాష్ట్రాల ప్రజలు కూడా ఇక్కడ తరలివచ్చారు. సొంత ఊరు సొంత విశాఖ నుంచే కాకుండా ఇంకా వేరే ప్రజలు తరలివచ్చారు. అందులో తెలంగాణ నుంచి కూడా ముఖ్యంగా నేను నేను కూడా ఇక్కడికి వచ్చాను. పండుగ సందర్భాన్ని కాకుండా ఏదో సాధారణ వ్యక్తిలా వచ్చా, కానీ పండుగ వాతావరణం ఎంత బాగుంటుంది, అట్మాస్ఫియర్ ఇంత బాగుంటుంది అని చెప్పి అనుకోలేదు. దాన్ని మీరు గమనించగలరు. చూడండి జనసంద్రమైన ఆర్కే బీచ్. ఇంకా అందరు వీక్షించవచ్చు. ఇంకా నా బ్యాక్ సైడ్ అంతా కూడా చూడొచ్చు. ఎందుకంటే కాస్త మీకు సెల్ఫీలో కాబట్టి కొద్దిగా కాస్త మీకు ఎక్కువ చూపించలేకపోతున్నా చూపిస్తున్నా. అయినప్పటికీ కూడా ఇంకా చూడండి. ఇంకా మీరు ఇలా చూపిస్తే మీకు ఇంకా జరుగుతుంది. ముందు ఫ్రంట్ ముందు వీడియో ఎడిట్ చేశారండి, అది చూడండి. అందులో ఎంత జనసంద్రమైందో ఇప్పుడు కూడా చూపిస్తాను మీకు. ఇంకా అది కూడా చూడండి మీరు. ఇంకా చూసాక మీరు చెప్పండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీకు చేయండి. నచ్చిన అని కాదండి, ఇక పైన కూడా చూడండి, ఇక పక్షులు లాంటి ఈ గాలిపటాలు అవి ఎగురుతున్నాయి. కానీ వాటిని ఆల్రెడీ ఆల్రెడీ ముందే మీకు చూపించేసాను. ఇంకా చూడండి, ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ చూపిస్తాను, మళ్ళీ ఒకసారి వాటిని ఫోకస్ చేస్తాను. ఒకసారి మీరు చూడొచ్చు చూడొచ్చు ఈ పక్షులు లాంటి సేమ్ ఆకాశంలో గద్దలాగా ఎగురుతున్నట్టు కనిపిస్తున్నారు ఈ ఫోటోస్ చూడండి. ఇంకా చూడొచ్చు. ఇంకా కాస్త చూడండి ఒకసారి. వన్ నిజానికి కూడా పక్షులు కావండి గాలి పటారాలు. మీరు చూడొచ్చు ఒకసారి. చూడండి, చూసేయండి. ఇంకా చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచిది. ఇంకా నేను లైక్ షేర్ నేను ఎప్పుడు మాట్లాడలేదండి. చూడండి, కాస్త చూడండి గాలి పటారాలు ఇంకా చూడొచ్చు మీరు. ఇంకా లైవ్లో ఇంకా ఎంతకన్నా బాగా చూపించలేను. మళ్ళీ ఒకసారి నా ఫేస్ ఇది చేస్తూ ఒకసారి జనసంద్రమైన బీచ్ ఒకసారి ఆర్కే బీచ్ అక్కడి నుంచి ఎగిసిపడుతున్నాయి. అక్కడ నా చేతి వెనకాల కరెక్ట్గా నేను చూపిస్తున్న చేతి వెనకాల గాలి పటారాలు ఎగురుతున్నాయి. వాటి మీరు చూడొచ్చు. గాలి పటారాలతో పాటుగా సముద్రపు అలలు ఎగిసిపడుతున్న విషయాన్ని కూడా మీరు గమనించవచ్చు. ఇక్కడ చూడండి ఒకసారి చేయండి. ఇంకా జన జనసంబంధంగా ఉన్నది. ఇంకా ఇక్కడ మళ్ళీ ఒకసారి వీక్షించండి. ఒకసారి నా వెనకాల నుంచి ఇక్కడ చూపిస్తున్నా, మీరు చూడండి. మళ్ళీ చూపిస్తున్నా ఒక్కసారి ఇలా చూద్దామని. నా స్నేహితులు కాల్ చేస్తున్నా, ఒకసారి కట్ చేస్తున్నా, మళ్ళీ చేస్తాను మీకు. ఆ పక్కనే వెనకాల ఈ జనానికి వెనకాల మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ ఈ జనానికి అంటే రెడీ ఫోకస్ ఉన్న వెనకాల ఎగ్జాక్ట్లీగా ఇంత బ్లాక్ ప్రదేశం కనిపిస్తుంది కదా ఇక్కడ, అదంతా కూడా సముద్రం అండి. ఆ సముద్రాన్ని చూడొచ్చు మీరు కూడా. నిజానికి నిన్న పున్నమి రోజు నేను వాస్తవానికి కూడా నేను టూ డేస్ అయింది ఇక్కడికి వచ్చి. పున్నమి రోజున సముద్రం అలలు చాలా ఎగిసిపడి ఎక్కువ శాతంగా ముందుకు వచ్చాయి. ఈ రోజు కొద్దిగా వెనక్కి తగ్గినట్టుగా కనిపిస్తుంది. అలాగని మీరు దాన్ని తక్కువ అంచనా వేయకూడదు. సముద్రం ఎప్పుడు ఎగిసిపడుతుంది అన్న విషయం తెలియకూడదు. జనసంద్రాన్ని చూడవచ్చు ఇక్కడ ఎంత ఆనందం ఆహ్లాదంతో వాళ్ళు ఈ పండుగ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ చూడొచ్చు. ఒకటి సంక్రాంతి అనేసరికి ఏదో మనము తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రలో ఇంకా స్పెషల్గా జరుగుతుంది చేస్తారు. ఇంకా ఒకసారి మీకు అంతా చూడొచ్చు. ఇక్కడ జనం జనసంద్రంగా సముద్రం అంతా జనం అన్నట్టుగా కనిపిస్తుందండి. ఇంకా ఇంకా ఇంతకంటే ఇంకా వర్ణించడము మన తరం కాదు, మీరు గమనించవచ్చు. నేను అక్కడ చూపించి ఇక్కడ చూపించి ఇంకా ముందుకు వెళ్తాను. ఇలాగే కాస్త మీరు ఇది చూస్తూ ఉండండి. సముద్రపు స్నానాలు చేయడం కూడా ఇక్కడ ఈ టైంలో చేయడం కొద్దిగా ఇబ్బందికరమైనప్పటికీ కూడా కొందరు స్నానం ఆచరిస్తున్నారు, అది చేస్తున్నారు. మీరు గమనించవచ్చు విషయాన్ని.
జనసంద్రం, సముద్రమంతమైన జనసంద్రం. సో మీరు చూడొచ్చు, ఇదంతా గమనించవచ్చు. ఇదంతా కూడా అలాగే కాదు, చూపిస్తాను సముద్రాన్ని చూ ఇప్పుడు జనాన్ని చూపిస్తున్నా, ఆ పాటు ఇప్పుడు సముద్రాన్ని కూడా చూడొచ్చు. ఇది మరో పాటు వీడియో అండి, మరొకసారి చూడండి. ఆర్కే బీచ్లో మరో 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 సైడ్ నుంచి తీస్తున్నా. ఇంకా ఇలా చూడండి మీరు, కాస్త మీరు జనం యొక్క సంద్రతను ఇక్కడ తీవ్రతను చూడండి. సంక్రాంతి పండుగ ఇక్కడ ఆంధ్ర జనం అంటే మన తెలుగు రాష్ట్రాల్లో విడిపోయినప్పటికీ ఉన్నప్పటికీ ఇక్కడ ఆంధ్రలో ఎప్పటికైనా ఏళ్ళనాటి నుంచి కూడా ఇక్కడ ఎలా జరుగుతుందో అనే విషయాన్ని, సంక్రాంతి పండుగ సంబరాలు ఎలా జరుగుతాయో మనకి తెలుసు. కోడి పందాలతో పాటు వాటిని చేస్తారు. అలాగే చాలా చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు కావచ్చు కానీ, ఇంకా తెలుగు రాష్ట్ర ప్రజలు కావచ్చు కానీ, ఇంకెవరైనా కానీ ఇక్కడ వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చిన దాంట్లో ఎవరు ఎక్కడ వాళ్ళు అనే చూపించే కష్టతరమైనప్పటికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తానండి. ప్రస్తుతం అయితే మీరు మీరు చూడగలచ్చు. ఇక్కడ జనసంద్రాన్ని ఒకసారి మీకు చూపిస్తాను. ఆ జనసంద్రాన్ని చూడండి. నేను ఎగ్జాక్ట్గా టూ థర్టీ సారీ వన్ థర్టీకి నేను వెళ్ళినప్పుడు ఈ బీచ్ మొత్తానికి కూడా, అంటే ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం ఒకటి ముప్పై నిమిషాలకు ఎగ్జాక్ట్గా ఈ బీచ్ని ఎక్కడనే ఉన్నాను. ఆ టైంలో నేను వీడియో తీయలేకపోయాను, because that I have arrival in bike, so that నేను తీయలేకపోయాను. అయినప్పటికీ కూడా అనుకోకుండా ఇక్కడ రావడం మేము అలా జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి వచ్చేసరికి చూస్తే జనాన్ని కూడా చాలా సముద్రపు కెరటాల కంటే ఎక్కువ జనాలు కనిపిస్తున్నారు. చాలా గాలిపటాలు కూడా ఇక్కడ ఎగురవేస్తున్నారు. వాటిని మీరు వీక్షించేది ఒకటి చూడండి, దాన్ని మీకు ఇప్పుడే మీకు చూపిస్తాను. ప్రస్తుతం నేను సముద్రపు దగ్గరికి వెళ్తున్నా అండి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడే ఉండే మా ఫ్రెండ్ ఇక్కడ ఈ షాప్ దగ్గర. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నుంచి మాయమైపోయాడు మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ముందు వెళ్తున్నాడు, ముందు ఇతను బ్లూ కలర్ షర్ట్ అది వెళ్తున్నాడు, చూపిస్తున్నా. నేను సముద్రానికి చాలా దగ్గరగా వెళ్తున్నా ఇప్పుడు. మీరు చూడవచ్చు, చాలా గమనించవచ్చు ఈ వీడియోలో.
సో సముద్రపు అలలు కెరటాలు అన్నింటినీ కూడా గమనించవచ్చు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కూడా తెలంగాణ రాష్ట్రం చెందిన వాళ్ళు. ఈయన వేములవాడ, ఈయన కరీంనగర్ నుంచి వచ్చారండి. వీళ్ళు సముద్ర అలలు కెరటాలు సముద్రం దగ్గర ఉన్నారు. వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు మకర సంక్ర సంక్రాంతి పురస్కరించుకొని అది కూడా చేయొచ్చు. ఆ తన స్నేహితుడు అతనికి సంబంధించిన వీడియోలు, సముద్ర కెరటాలు యొక్క వాటిని కూడా బంధిస్తున్నారు ఇక్కడ వీడియోలో. ఆ దృశ్యాలను కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. అదే అలాగే ఎగిసిపడుతున్న అల్ల అల్ల కెరటాలు ఇక్కడ ఉన్న సాధారణ జనం పాటు ఆయా రాష్ట్రాలకు చెందిన ప్రజలు కూడా వీక్షిస్తున్నారు. దాన్ని మీరు కూడా మీరు గమనించవచ్చు. కొందరు ఇక్కడ స్నానం ఆచరిస్తున్న బీచ్లో, ఇది ఆర్కే బీచ్ అంటారండి. వైజాగ్ చాలా ఫేమస్ అయిన బీచ్ అండి. మీ మీ ఇదంతా కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ సంక్రాంతి ఎంత జనం. మీకు మా నేను ఇందాక చెప్పిన ఉదయం ఉదయం కాదు ఆఫ్టర్నూన్ సాయంకాలంలో అంటే మధ్యాహ్నం వేళలో ఒకటి ముప్పై నిమిషాలకు చూసినప్పుడు మామూలుగా జనం కనిపించారండి. ఇప్పుడు చాలా మంది జనసంద్రమైన ఈ బీచ్ ఆర్కే బీచ్ మీరు చూడొచ్చు. చూడండి ఒకసారి. అలాగే ఎగిసిపడుతున్న అలల యొక్క సముద్ర తీరం యొక్క వీడియోని కూడా విజువల్స్ మీకు చూపిస్తున్నాను. ఆ విజువల్స్ కూడా మీరు చూడండి. నేను కూడా అందులో కాస్త కొంత ముందుకెళ్తున్నాను, కాస్త ముందుకెళ్తున్నాను. ఇక చూడండి, నైట్ టైంలో కూడా ఎలా కనిపిస్తున్నాయో సముద్రము తన యొక్క ఉధృతిని, తన యొక్క పరిస్థితిని, అంటే పరిస్థితి అంటే నేను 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 చాలా గొప్పవాణ్ణి, నేను సముద్రాన్ని సముద్రుణ్ణి అన్న విలక్షణ విచక్షణ రహితంతో తన యొక్క ఉధృతిని అయితే కొనసాగిస్తుంది ఇక్కడ. ఆ విషయాన్ని మీరు చాలా గమనించవచ్చును. చూడండి చూడండి చూడండి, అలా అల వెనుక అలా వస్తూనే ఉంటుంది. వచ్చే సెకండ్ కాలేదు చూడండి మీరు, విత్ విత్ ఇన్ సెకండ్లో మళ్ళీ ఇంకో అలా వస్తున్నది బ్యాక్ వెళ్ళకుండానే. ఆ విషయం కూడా చూడవచ్చు. అవి ఈ దృశ్యాలను కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరూ వీక్షిస్తున్నారు. ఈ విషయాన్ని అందరూ మీరు అందరూ గమనించవచ్చు. ఇక్కడ ఒక్కసారి చూడండి, ఈ పీపుల్స్, వైజాగ్ పీపుల్, వైజాగ్ అంటే విశాఖపట్నం, ఈ విశాఖపట్నం వైజాగ్, వైజాగ్ అంటే కొందరు చాలా ఇబ్బంది పడుతున్నారు. సముద్రం అంతా కూడా ఇక్కడ వెళ్ళి వెనక్కి వెళ్తా ఉంది. ఒకసారి చూడొచ్చు ఈ విషయాన్ని కూడా. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను మీకు. చూడ, సముద్రం తన యొక్క విశ్వరూపాన్ని ఏదైతే ఎలా ప్రదర్శిస్తుందో ఒకసారి చూపించ చూడవచ్చు మీరు కూడా ప్రత్యక్షంగా. సాయంకాలం వేళలో ఇంకా ఈ సముద్రం ఉధృతి పెరుగుతుంది. ఇక్కడ ఉన్న వాతావరణ శాఖ అధికారులు కూడా తెలియజేశారు. ఎందుకంటే సాయంకాలంలో తన వేస ఎండ కొట్టే ఎండ అంటే అంటే ఎండ వీక్షించే టైం కంటే ఎక్కువగా సముద్రం యొక్క తన యొక్క ఉధృతి చూడండి. ఇక్కడ నా కాళ్ళు కూడా అందుకు నా కాళ్ళు కూడా తడిచి చూడండి ఇలా బ్యాక్ వెళ్ళిపోతున్నాయి చూడండి. మీరు మీరు చూడండి, నా కాళ్ళు తడిచిపోయినాను కాదు, అలా చూడండి ఒకసారి మీరు చాలా గమనించవచ్చు. సముద్రం తన యొక్క చూడండి తన తన ఉధృతాన్ని చూస్తుంది. తిట్లి తుఫాన్ తర్వాత చాలా ప్రశాంతమైన సముద్రాన్ని ఇప్పుడు ఈరోజు చూడవచ్చు. తిట్లి తుఫాన్ తిట్లి తుఫాన్ అంటే అప్పుడు వచ్చినప్పుడు అక్కడ ఒక బంగ్లాదేశ్ సంబంధించిన షిప్ కూడా కొట్టుకొచ్చిందండి. అది రిషికొండ బీచ్ దగ్గర ఉంటుంది. కానీ ప్రస్తుతం తన యొక్క చూడండి విశ్వరూపాన్ని. ఈ సముద్రపు అలల్లో ప్రజలు కూడా ఎంత ఆనందంగా డోలికలు తెలియఆడుతున్నారు. మీరు చూడండి, సంక్రాంతి పండుగను చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ ఈ పీపుల్స్. ఇక్కడ జనం చాలా విషయాన్ని కొద్దిగా ప్రమాదకరమైన ప్లేస్లో కూడా వెళ్తున్నప్పుడు కూడా దాన్ని మనం గమనించవచ్చు. ఇంకా సముద్రానికి కొద్దిగా మనం దూరంగా, ఎంత దూరంగా ఉంటే అంత బాగుంటుందని నా ఉద్దేశం అండి. అలాగా మీరు ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. ఫ్లైట్ ఇక సముద్ర అలల మీదకి వెళ్ళి సముద్రం నుంచి ఫ్లైట్ వస్తుంది. ఆ ఫ్లైట్ను మీరు నేను దూరం చేసి చూపిస్తున్నా, మళ్ళీ క్లోజ్అప్లో చూపిస్తాను మీకు ఫ్లైట్ యొక్క వీక్షణ, వాటి యొక్క కాంతి వేగము, దానికి సంబంధించి మీరు చూడొచ్చు. ఇక్కడ వైజాగ్లో ఫ్లైట్ సౌలభ్యం కూడా ఉందని మీరు ఈజీగా చూడొచ్చు. ఇక్కడ చూడండి, జనసంద్రమైన సముద్రంతో పాటుగా ఇది ఇక చూడండి, చూడొచ్చు. ఒకసారి ఫ్లైట్ అలాగా వచ్చింది. కింద అదే కింద ఇక జనాన్ని కూడా చూపిస్తున్నా. దాంతోపాటుగా సముద్ర తీరాన్ని, దాని యొక్క ఉధృతిని, దాని యొక్క ప్రవాహాన్ని చూపిస్తున్నా. టిట్లీ ప్రాంతం తర్వాత సముద్రం యొక్క తన యొక్క స్వభావాన్ని తెలియజేసే సముద్రుడు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ విషయాన్ని మీరు గమనించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ.